దక్షిణ భారతదేశంలోని గాఢమైన అడవుల మధ్యలో ఉన్న తమిళనాడులో నల్లంపట్టిలో తరతరాలుగా భయపెట్టే పేతుప్ప లేదా భూత ద్రవం. చంద్రకాంతి రాత్రుల్లో ఒక విచిత్రమైన మెరుస్తున్న ద్రవం తలుపుల వద్ద, కిటికీల వద్ద లేదా వ్యక్తిగత వస్తువులపై అచేతనంగా కనిపిస్తుంది. అది అశుభం జరగబోతున్న వారిని గుర్తించడానికి వస్తుంది. ఈ చిల్చిన కథ ఒక సతమతమైన ఆత్మ గురించి చెబుతుంది. అది ఊరిని తపన చేస్తూ భయానక ద్రవాన్ని ఆపద హెచ్చరికగా వదిలిపెట్టింది. ఈ ద్రవాన్ని ఎదుర్కొన్నవారు ఒక గడ్డకట్టే చలిని మరియు ఒక కనిపించని సమూహం యొక్క చీకటి కూతలు వినిపించడంతో పాటు రోగాలు లేదా విషాద ఘటనలు ఎదుర్కొంటారు. మంత్రగాళ్లు మరియు శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలు ఉన్నప్పటికీ ఈ పదార్థం యొక్క నిజమైన స్వరూపం ఇంకా తెలియదు మరియు స్థానికులు దీని అసాధారణ మూలాలపై గట్టిగా నమ్ముతున్నారు. ఈ రోజుకి ఈ అనామకమైన భూత ద్రవం నల్లంపట్టిలో నివసించే ప్రజలను భయపెడుతుంది. గ్రామం యొక్క చీకటి రహస్యాలను భయంకరంగా గుర్తు చేస్తూ భయంతో ఆసక్తిని మిళితం చేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.